రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి హైడ్రా కమిషన్ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. సో మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి లోటస్ పాండ్ లో ఉన్నటువంటి తన నివాసం చెరువు శిఖంలో ఉన్నట్టు హైడ్రా కమిషనర్ అయితే గుర్తించి ఎట్టకేలకు ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అయితే హైడ్రా కమిషన్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో మరి ఈ అంశం గురించి కాస్త క్షుణ్ణంగా చూసినట్టయితే ఇప్పటికే హైడ్రా కమిషన్ తన మన అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఎవరైతే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్లో అక్రమ కట్టడాలు నిర్మించారో వారందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. గత 2 రోజుల క్రితం మనం చూసుకున్నట్టయితే సాక్షాత్తు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో మాదాపూర్లో ఉన్నటువంటి అమర్ కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి ఏదైతే తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి కార్యాలయం కానీ ఆయన నివాసానికి కూడా అది FTL పరిధిలో ఉన్నట్టు హైడ్రా కమిషన్ గుర్తించి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. దానికన్నా ముందు కాస్త చూసుకున్నట్టయితే సినీ హీరో అక్కినేని నాగార్జున కూడా తుమ్ముకుంట్ల చెరువుకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉండిందో ఆ అంశాన్ని అంటే చెరువుని ఆక్యుపై చేసి దాదాపుగా 4 ఎకరాలు ఆక్యుపై చేసి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కట్టినట్టు హైడ్రా కమిషన్ గుర్తించి నాగార్జునకి నోటీసులు ఇవ్వడం జరిగింది. అదే అంశాన్ని నాగార్జున హైకోర్టుకి తీసుకెళ్ళినప్పటికీ కూడా మరి వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత ఎట్టకేలకైతే హైడ్రా కమిషన్ ఒక స్టెప్ ముందుకు తీసుకొని ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా ఇప్పటి వరకు హైడ్రా కమిషన్ చాలా ముందుగా వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఈ హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి Ranganath కూడా ఇలాంటి ఎవరైతే సెలబ్రిటీస్ అవ్వచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, బిజినెస్ మ్యాన్లు అవ్వచ్చు, ఇలా ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి అంశాల్లో హైడ్రా కమిషన్ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆయనకి ఒక థ్రెట్ ఉందంటూ ఆయన ఇంటి దగ్గర అవుట్ సోర్సింగ్ కూడా ఏర్పాటు చేసినటువంటి సందర్భాలు మనం చూసాము. ఇప్పుడు రానున్న రోజుల్లో ఈ హైడ్రా కమిషన్ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్లో అక్రమ కట్టడాలు నిర్మించారో వాళ్ళ ప్రొఫైల్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ రాజకీయ నాయకుల, సెలబ్రిటీలా, బిజినెస్ మ్యాన్లా, ఇలా ఏ అంశాన్ని కూడా చూడకుండా ప్రతి ఒక్కరికైతే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. సో మరి దానిలో భాగంగానే ప్రస్తుతానికైతే మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు నోటీసులు ఇవ్వడం జరిగింది. సో మరి ఇప్పుడు ఈ నోటీసులు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు? మరి హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంటారా, లేకపోతే జీవో 99 ప్రకారం లోటస్ ఫండ్లో ఉన్నటువంటి తన నివాసం ఏదైతే ఉందో ఆ నివాసానికి సంబంధించినటువంటి సరైన పత్రాలు కానీ సరైనటువంటి డాక్యుమెంట్స్ కానీ ఆయన అన్ని చూపిస్తారా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మరి రానున్న రోజుల్లో హైడ్రా కమిషన్ ఎవరి మీద పంజా విసరబోతుంది అని అంటే మాత్రానికి డెఫినెట్గా సామాన్యులైతే ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తుల్ని ఆక్యుపై చేసే ఛాన్స్ అయితే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ, సెలబ్రిటీస్ కానీ, బిజినెస్ మ్యాన్లే ఇటువంటి పనులు చేస్తారు అన్న ఒక అంశం అయితే మనకు తెలిసింది. దాదాపుగా ఇప్పటికే 18 ప్రాంతాల్లో హైడ్రా కమిషన్ తనకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేసి భవనాలను కూల్చివేయడం జరిగింది. ఇప్పటికే 43 ఎకరాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే హైడ్రా కమిషన్ ఇప్పటి వరకు కూడా మన నందగిరి హిల్స్ కి సంబంధించినటువంటి ఒక పార్కు గోడని కూల్చివేయడం జరిగింది. సో మరి ఆ అంశంలో దానం నాగేందర్ కూడా రెస్పాండ్ అయ్యారు. ఆయన అధికార పార్టీ అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి కూడా ఈ విషయంలో మాత్రానికి ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదని తెలుస్తుంది. సో గతంలో చూసుకున్నట్టయితే పల్లం రాజు సెంట్రల్ మినిస్టర్ గా చేసినటువంటి ఆయనకు కూడా ఆయన సోదరుడికి సంబంధించినటువంటి అంశాల్లో కూడా హైడ్రా కమిషన్ నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతానికైతే తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ నడుస్తుంది కాబట్టి, కాంగ్రెస్ సర్కార్ అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లేదని చెప్పేసి నేరుగా రాహుల్ గాంధీకి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి ఈ విషయంలో రాహుల్ గాంధీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. సో మరి ఇటు తెలంగాణ సర్కార్ కానీ అటు సెంట్రల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ అధినాయకుడైనటువంటి రాహుల్ గాంధీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో Ranganath గారు కూడా ఎక్కడా వెనకడుగు వేయడం లేదు. అండ్ ఇక్కడ మరో అంశం చూసుకున్నట్టయితే కావేరీ సీడ్స్ కి సంబంధించినటువంటి ఓనర్ కి సంబంధించినటువంటి అక్రమ కట్టడాలను కూడా కూల్చివేయడం జరిగింది. అలాగే ప్రో కబడ్డీ ఓనర్ అటువంటి అనుపమకి సంబంధించినటువంటి ఆస్తులను కూడా కూల్చివేయడం జరిగింది. అలాగే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతల్లో G+5 అలాగే G+2కి సంబంధించినటువంటి భవనాలను కూడా కూల్చివేయడం జరిగింది. మరి ఇప్పటికే మాదాపూర్ ఉన్నటువంటి అమర్ కోఆపరేటివ్ సొసైటీ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డికి కూడా నోటీసులు ఇచ్చారు. మరి హైడ్రా కమిషన్ ఆ విషయంలో కూడా ముందుకెళ్తుంది. సో ఇక ప్రస్తుతానికైతే హాట్ టాపిక్ ఏదైనా ఉంది అని అంటే మాత్రానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి హాట్ టాపిక్ అయితే సోషల్ మీడియా వేదిక మనం చూస్తూనే ఉన్నాం. మరి హైడ్రా కమిషన్ ఈ విషయంలో ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, ఏ విధంగా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంటుందని జనాలందరూ చాలా ఆసక్తిగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు నోటీసులు జారీ చేసింది ఒక సాధారణ వ్యక్తి అయితే కాదు, సాక్షాత్తు ఏపీకి మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి. సో మరి ఆయనకి ఈ అంశంలో Ranganath ఏ విధంగా హ్యాండిల్ చేస్తారు? మరి జగన్మోహన్ రెడ్డి హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటారా, లేకపోతే హైడ్రాకి సరెండర్ అయిపోయి ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులని తనకు తానుగా ఒప్పుకుంటారా అనేది ఇంకా వేచి చూడాల్సిందే. ఇక మరో అంశం చూసుకున్నట్టయితే కేటీఆర్కి సంబంధించినటువంటి జన్వాడ ఏదైతే ఫామ్ హౌస్ ఉంది కూడా దానికి కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా ఎఫ్టీఎల్ జోన్లోను అదే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలోను అలాగే బఫర్ జోన్లో ఉన్నట్టు గతంలో వార్తలు అయితే వినిపించాయి. మరి కేటీఆర్ ఆ అంశం మీద హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొస్తున్నారని ఒక మాట మాట్లాడితే, ఒకానొక సందర్భంలో అసలు ఆ ఫామ్ హౌస్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, అది కేవలం నా స్నేహితుడిది, లీజ్కి నేను తీసుకున్నానని చెప్పినటువంటి వాదనలు కూడా మనం విన్నాం. మరి ఈ హైడ్రా కమిషన్ ఇప్పుడు రానున్న రోజుల్లో ఇంకాస్త వేగం పెంచిందనే చెప్పాలి. మరి ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అంశం అయితే మనం చూస్తున్నాము. సో లోటస్ ఫండ్లో ఉన్నటువంటి తన నివాసానికి అయితే హైడ్రా కమిషన్ నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది. సో మరి ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా హ్యాండిల్ చేస్తారు, లేదా ఈ విషయం మీద రేవంత్ రెడ్డితో మాట్లాడతారా, లేకపోతే రానున్న రోజుల్లో ఈ అంశం ఎలా ముందుకెళ్తుందో వేచి చూడాల్సిందే. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.